ఆఫ్ షోర్ రిజర్వాయర్ నిర్వాసితుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ కలెక్టరేట్ వద్ద ధర్నా చేపట్టారు. ఆఫ్షోర్ రిజర్వాయర్ కోసం భూములు కోల్పోయిన రైతులు, ఇల్లు కోల్పోయిన నిర్వాసితులు 33 రోజులుగా దీక్ష చేస్తుంటే ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమన్నారు వ్యవసాయ కార్మిక సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర్లు. జిల్లాలో ఉన్న కేంద్ర రాష్ట్ర మంత్రులకు నిర్వాసితుల బాధలు కనిపించట్లేదా అని ప్రశ్నించారు. ఆఫ్షోర్ రిజర్వాయర్ నిర్వాసితులకు ఇవ్వడానికి డబ్బులు లేవంటున్న ప్రభుత్వం తిన్నది అరిగించుకోవడానికి యోగా పేరుతో 300 కోట్లు ఖర్చు చేసిందని మండిపడ్డారు. ప్రభుత్వానికి యోగా పైన ఉన్న ప్రేమ ప్రజలపైన లేదని ఎద్దేవా చేశారు. ఆఫ్షోర్ రిజర్వాయర్ నిర్వాసితులకు ప్రభుత్వం స్పష్టమైన హామీ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నామన్నారు వ్యవసాయ కార్మిక సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర్లు.
నిర్వాసితుల గోడు కలెక్టర్ గారు వినాలి. కలెక్టర్ గారు బయటకు వచ్చి నిర్వాసితుల గోడు వినాలి. మంత్రి అచ్చెన్నాయుడు వెంటనే స్పందించాలి. మంత్రి అచ్చెన్నాయుడు గారు వెంటనే స్పందించాలి. మంత్రి, రాష్ట్ర మంత్రుల పరిష్కరించకపోవడం అన్యాయం. మంత్రి గారు బయటికి వచ్చి సమాధానం చెప్పాలి. మంత్రి గారు బయటికి వచ్చి సమాధానం చెప్పాలి. 20 సంవత్సరాల నుంచి 30 రోజులైనా పట్టించుకోలేదు మీరు. 32, 33 రోజులు.
పరిష్కరించాలి నిర్వాసితుల సమస్యలు వెంటనే
పరిష్కరించాలి.
2013 భూసేకరణ చట్టం ప్రకారంగా అన్న పరిహారాలు మా సమస్యలు వెంటనే
ఇవ్వాలి, ఇవ్వాలి. పరిష్కరించాలి, పరిష్కరించాలి.
వెంటనే రావాలి. కలెక్టర్ గారు మా బాధలు వినడానికి
రావాలి, రావాలి.
కలెక్టర్ గారు మా బాధలు వినడానికి రోజుగా బాధలు పడుతుంది. ఈరోజు అప్సోర్ రిజర్వాయర్ ప్రాజెక్టు కోసం భూములు, ఇళ్ళు, ఊర్లు సర్వం కోల్పోయినటువంటి నిర్వాసితులు గత 40 రోజులుగా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి బాధలు చెప్పుకున్నాం.
మీదకి వచ్చేస్తున్నాయి ఏకం ఫోన్లో ఇస్తే.
అయినా ప్రభుత్వం కదలని పక్షంలో గత 33 రోజులుగా రాజకీయ పార్టీలకు అతీతంగా భూములు కోల్పోయినటువంటి రైతులు, సర్వం కోల్పోయినటువంటి నిర్వాసితులు 33 రోజులుగా దీక్షలు చేస్తుంటే ఈ ప్రభుత్వం గుడ్డి గుర్రానికి పళ్ళు దోముతుందా? ఈ దేశంలో అత్యంత పలుకుబడి పవర్ఫుల్ గా ఉన్నటువంటి కేంద్ర మంత్రికి కనిపించట్లేదా? ఈ రాష్ట్రంలో 3 మంత్రి పదవుల్లో ఉన్నటువంటి భాగాలు చూస్తున్నటువంటి 7 అడుగుల అజానుభావుడు మంత్రికి ఆ ఊరు కనపడట్లేదా? టెక్కలికి ఆనుకొని ఉన్నటువంటి రిజర్వాయరు ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి మంత్రి ఈ బాధలు పట్టించుకోవట్లేదంటే, ఈ సమస్యలు పరిష్కరించట్లేదంటే ఈ ప్రభుత్వానికి పేదల పట్ల ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది. ఈరోజు ఈ రిజర్వాయర్ నిర్వాసితులకు డబ్బులు ఇవ్వడానికి మాత్రం డబ్బులు లేవంట. నిన్న తినింది అరగడానికి, తినింది ఎట్ట అరగించుకోవాలో మోడీ విశాఖపట్నంకి వస్తే 350 కోట్ల రూపాయలు ప్రజల డబ్బులు దుర్వినియోగం చేశారే. ఆ 300 కోట్లు అప్సోర్ నిర్వాసితులకు ఇచ్చింటే ఈ బాధలు తప్పి ఉండేవి కదా. అంటే యోగాకు ఉన్నటువంటి ప్రేమ ప్రజల మీద ఈ ప్రభుత్వానికి లేదు. అందుకోసమే ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. రాష్ట్రంలో మంత్రి ఉన్నాడు, కేంద్ర మంత్రి ఇక్కడే ఉన్నాడు. అంతేకాకుండా నీ నియోజకవర్గం ప్రజలు 3000 ఎకరాలు రిజర్వాయర్లు మునిగిపోయారే, వేలాది కుటుంబాలు సర్వం కోల్పోయారు. వీళ్ళకి 2013 భూసేకరణ చట్టం ప్రకారం అన్ని హక్కులున్నాయని చట్టం చెప్తుంది. కానీ ఈ చట్టాన్ని మాత్రం ఇక్కడ అమలు చేయట్లేదు. 2008లో భూమి సేకరిస్తే దాదాపు 17 సంవత్సరాలైనా పరిహారం ఇవ్వలేదంటే ఈ ప్రభుత్వాలను ఏమనాలి? రాష్ట్రం విడిపోయింది, 3 ప్రభుత్వాలు మారాయి, కానీ పేదల కష్టాలు మాత్రం మారలేదు.
నువ్వు బయటకు వస్తున్నావు, లోపలికి రమ్మను నీకు నేను.
అందుకోసమే 2013 భూసేకరణ చట్టం ప్రకారం కొత్తగా అన్ని రకాల హక్కులు వీళ్ళకి కల్పించాలి. ప్రతి 18 ఏళ్లు నిండిన వాళ్ళకి, ఈ రోజు నిండిన వాళ్ళకి R&R ఇవ్వాలి. ప్రతి భూమి స్థలం లేని వాళ్ళకి స్థలాలు ఇవ్వాలి. కుటుంబంలో ముగ్గురుంటే 15 లక్షలు ఇవ్వాలి. భూమికి భూమి ఇవ్వాలని ఈరోజు పోరాడుతున్నాం. ఈ ప్రభుత్వం ఈరోజు సరైన సమాధానం చెప్పకపోతే గ్రీవెన్స్ డే ఏం పరిష్కరిస్తారు ఈ ప్రభుత్వం తెలీదు. మీరు మాకు నిర్దిష్టమైన హామీ ఇచ్చేంత వరకు ఇక్కడే వర్షంలో కూర్చుంటాం. మీ గేట్లు, మీ పోలీసులు మాకు అడ్డు రాని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అందుకోసమే కలెక్టర్ గారు వచ్చి నిర్దిష్టమైన హామీ ఇవ్వాలని ప్రజల తరపున, ఈ నిర్వాసితుల తరపున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మీ పేరు సార్?
నా పేరు వి వెంకటేశ్వర్లు, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.